హలో అండి, నమస్తే. ఈరోజు నేను మీకు chicken lalipops ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను చికెన్ని కడుక్కొని పెట్టేసుకున్నాను. మనం chicken లాలీపాప్ కోసము సపరేట్గా ఇలాంటివి chicken పీసెస్ దొరుకుతాయి, వాటిని తీసేసుకోవాలి. వీటిని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, ఇంకా కొద్దిగా సాల్ట్ను వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇంకా వన్ టీ స్పూన్ వరకు సోయా సాస్ని వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు వెనిగర్ని వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు దీనిని పక్కన పెట్టేసుకోండి. అప్పుడే మనకు ముక్కకి మంచిగా పడుతుంది. టెన్ మినిట్స్ తర్వాత తీసేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ని వేసేసుకోండి. ఇంకా ఇందులో ఒక త్రీ టీ స్పూన్స్ వరకు మైదా పిండి, ఒక టూ టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసేసుకోండి. కార్న్ఫ్లోర్ని వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ను వేసేసుకోవాలి. ఇందులో ఒక ఎగ్ని ఇలా వేసేసుకోండి. నేను ఓన్లీ ఎగ్ వైట్ని వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసేసుకొని మనము హీట్ చేసుకోవడమే. ఇది కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా మ్యారినేట్ చేసుకున్న chicken పీసెస్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేసేసుకోండి. అప్పుడు మనకు కోటింగ్ కరెక్ట్గా వస్తుంది, ఊడిపోకుండా మంచిగా వస్తుంది. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు కూడా ఇలా కాస్త తిప్పుకొని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ పాటు వీటిని కదపకుండా ఫ్రై చేసేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత వీటిని స్లోగా తిప్పుకుంటూ ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా స్లోగా తిప్పుకుంటూ టూ సైడ్స్ ఫ్రై చేసేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మనము మంటని స్లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకు chicken పీసెస్ లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము వీటిని తీసేసుకోవడమే. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, ఈ కలర్లోకి రావాలి. ఇలా చేసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిగతా ప్యాన్లో పెట్టేసుకొని ఇందులో ఆయిల్ని వేసేసుకోవాలి. నేను చికెన్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇది కూడా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు ఒక వన్ టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇవి కాస్త పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ని ఇంకా కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సోయా సాస్ని కూడా వేసేసుకోండి. ఇంకా కొద్దిగా టమాటా కెచప్ను కూడా వేసేసుకోండి. ఇది కాస్త ఎక్కువగా వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా వెనిగర్ని కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కార్న్ఫ్లోర్ని వేసేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసేసుకొని ఇలా వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో వేసేసుకోండి. ఇది వేసేసుకున్న తర్వాత వెంటనే కలుపుకొని మనము chicken ముక్కల్ని వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక టూ మినిట్స్ పాటు చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీటిని టమాటా కెచప్తో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.